మొదటి ప్రార్థనా అంశం, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మౌ జిల్లాలో బీతీ చౌక్ దగ్గర పాస్టర్ లక్ష్మణ్ ఆరాధన జరుపుతూ ఉండగా కొత్వాలి పోలీసులు అదుపులోకి తీసుకొన్నారు. ఆయనతో పాటు ఆరుగురిని అదుపులోకి తీసుకొన్నారు. ఎటువంటి కేసులు లేకుండా వీరందరూ విడుదల పొందినట్లు ప్రార్థించుదాం. రెండవ ప్రార్థనా అంశం, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ దేహత్లోని రసూలాబాద్ పోలీస్ స్టేషన్లో బజరంగ్ దళ్ వారి ఫిర్యాదు మేరకు సునీల్ కుమార్ మరియు ఇద్దరు విశ్వాసులను పోలీసులు అదుపులోకి తీసుకొన్నారు. ఎటువంటి కేసులు లేకుండా వీరు విడుదల పొందినట్లు ప్రార్థించుదాం. మూడవ ప్రార్థనా అంశం, హర్యానా రాష్ట్రం గురుగ్రామ్లోని టిక్లీ గ్రామంలో చర్చి నిర్మాణం జరుగుతూ ఉండగా దాదాపు పద్దెనిమిది చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు గుమికూడి చర్చి నిర్మించకూడదని తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేశారు. ఈ నిరసనలో గ్రామ సర్పంచీలు, పంచాయతీ సభ్యులు, సామాజిక కార్యకర్తలు మరియు వివిధ మత సమాజ సంస్థలు చర్చి నిర్మాణం చేయకూడదని ఏకగ్రీవంగా తీర్మానించారు. చర్చి నిర్మాణానికి కలుగు ప్రతి ఆటంకాలు తొలగునట్లు ప్రార్థించుదాం. నాలుగవ ప్రార్థనా అంశం, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని ఆలీపూర్దువార్ జిల్లాలోని ఒక గ్రామానికి చెందిన పాస్టర్ మోజెస్ చౌదరి ప్రార్థనా సమావేశాల సమయంలో వారి మందిరము మరియు ఇంటిపై రాళ్ళు విసిరినట్లు తెలియచేశారు. సరిహద్దు గోడలు కొంత భాగాన్ని కూల్చివేశారు. దేవుని కాపుదల, భద్రత కలుగునట్లు ప్రార్థించుదాం. ఐదవ ప్రార్థనా అంశం, తెలంగాణ రాష్ట్రంలోని కొల్లాపూరులో ఎంబీ చర్చిలో ప్రార్థనలు జరుగుచున్న సమయంలో బజరంగ్ దళ్ వారు చర్చి దగ్గరకు వెళ్ళి గొడవ చేస్తూ నినాదాలు చేశారు. పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపు చేశారు. చర్చి జరిగించడానికి కలుగు ప్రతి ఆటంకము తొలగించబడినట్లు ప్రార్థించుదాం.
ఆరవ ప్రార్థనాంశం. మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ జిల్లా జైల్లో ఉన్న పాస్టర్ల, విశ్వాసుల బెయిల్ విచారణ ఈ వారంలో జరుగుతున్న వారందరికీ బెయిల్ దొరుకునట్లు ప్రార్థించుదాం. ఏడవ ప్రార్థనా అంశం. మన దేశంలో ఇంకనూ సువార్త అందని దాదాపు ముప్పై ఆరు వేల మంది టర్గలా తెగకు చెందిన గుజరాత్ వాసులు సువార్తను విని రక్షణ పొందునట్లు ప్రార్థించుదాం.